వైలెన్స్. కానీ ఈరోజు భారతదేశంలో జరుగుతూ ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలకు వ్యతిరేకంగా ఎవరైనా గొంతు విప్పి కాస్త మాట్లాడుతున్నారు అనంటే అది మన పార్టీ, మనం, మన ప్రజలు. నిన్న రేవంత్ అన్న గారు పార్లమెంట్ లో మాట్లాడిన మాటలు నేను విన్నాను. ఫైనాన్స్ మినిస్టర్ కు జవాబు చెబుతూ, నేను శూద్రుణ్ణి కాబట్టి నా హిందీ బాగలేదు అన్నట్లుగా మీరు అన్నారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎక్కడో విభజించి పాలించాలి అన్నటువంటి ఆ శక్తులకు సూటైన ధీటైన సమాధానం అనిపించింది, అలా వినిపించింది కూడా. దానికి కారణం సమానత్వం అన్నటువంటి భావజాలం, అంబేద్కర్ గారు రాసినటువంటి సమానత్వం, అంబేద్కర్ గారికి చూపించినటువంటి సమానత్వం, గాంధీ గారికి అర్థమైనటువంటి సమానత్వం ఈరోజు విభజన పాలకులకు అర్థమయ్యేలా పార్లమెంటులో గళమెత్తి మాట్లాడిన మన నాయకులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే నిజమైన క్రిస్మస్ సందేశం. మానవుని పతన స్థితిలో దేవుడు మానవుడిగా మారి మానవులందరినీ అటువంటి ఉన్నతమైన స్థితిలోనికి, అనగా ఐక్యత, అనగా సమానత్వం, అనగా వనరుల వికేంద్రీకరణ వంటి ఆలోచనలతో నింపినటువంటి ఆ మహా యజ్ఞమే క్రిస్మస్ సంబరాలు. ఆఖరి మాట చెప్పి నేను ముగిస్తాను. ఈనాడు రాహుల్ గాంధీ గారు చేస్తున్న పాదయాత్ర అయినా, ఆనాడు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, కాంగ్రెస్ ముద్దుబిడ్డ, ఆయన చేసినటువంటి పాదయాత్ర అయినా, ఒకవైపు చదువు, ఇంకొక వైపు వైద్యం, విద్య, వైద్యం మరియు కుటుంబం అన్నటువంటి నినాదంతో ఏ విధంగా అయితే ముందుకొచ్చిందో, భారము, బాధ మరియు సామాన్యమైన మానవుడికి చేరుకునేటటువంటి మాటలు, ఈ మాటలతో పాదయాత్ర నడిచిందో, అటువంటి యజ్ఞాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో ఈ క్రిస్మస్ సందర్భాలతో, లేకపోతే ఈ క్రిస్మస్ సందర్భంలో మైనారిటీలను ఒకవైపు తోసివేస్తున్న సందర్భంలో, హక్కులను కాలరాజేస్తున్న సందర్భంలో ఏమాత్రము కొంచెము జాగా వదిలినా కానీ ఇది నాది అని ఆక్యుపై చేసే సందర్భంలో మన నాయకులు, మనవారు గళమెత్తి కదం తొక్కి ముందు నిలబడి, అటు సిఏఏ ఎన్ఆర్సి సందర్భంలో అయినా సరే, లేకపోతే ఇంకా ఎటువంటి సందర్భంలో రీసెంట్ గా వచ్చినటువంటి సందర్భంలో అయినా సరే మన నాయకులు ముందుండటానికి చాలా గర్విస్తున్నాను, చాలా సంతోషిస్తున్నాను. క్రైస్తవ సమాజం మరియు క్రైస్తవ బిడ్డలు యేసు ప్రభువుతో ప్రార్థిస్తూ ఉంటారు, మీకు తోడుగా ఉంటారు, దానికి తోడుగా మీతో కలిసి నడుస్తారు. ఇంతవరకు ఏదైనా ఏ సమాజమైనా మిమ్మల్ని వెంట విడవకుండా వెంబడించింది అని అంటే అది క్రీస్తు బిడ్డలే. ఆ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని వారికి తగిన